హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మకర రాశి వారి జాతకం ప్రకారం ఏప్రిల్ నెలలో ఎలా జరగబోతుందో, ఒక వ్యక్తి పరిచయం వల్ల వారి జీవితం ఊహించని మార్పులను చూడబోతున్నారు. ఏ వ్యక్తి వల్ల వారి జీవితం మారబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మకర రాశి వారి ఈ నెల కలిగే శుభ అశుభ ఫలితాల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మకర రాశి వారి అధిపతి ఏదైనా తమకు నచ్చిన అవకాశాన్ని చేరవిడకుండా జాగ్రత్తగా పూర్తి చేస్తారు. వీరు మంచి శరీరం బలం కలిగి ఉంటారు మరియు భోజన ప్రియులు అని కూడా చెప్పవచ్చు. ఏదేమైనా పని మొదలుపెట్టినప్పుడు లాభ నష్టాలను అంచనా వేసుకుంటూ లాభం వస్తేనే ఆ పని చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. వీరికి దైవ అనుగ్రహం అధికంగా ఉంటుంది. బంధు వర్గము కంటే బయట వారి సహాయము అధికంగా అందుతుంది. ప్రజా అభిమానంతో ఉన్నవారి స్థితిని చేరుకుంటారు. మకర రాశి వారి స్త్రీల వలన అదృష్టం కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్న పెద్ద ఇబ్బందులు ఉండవు అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మకర రాశి వారి మేధస్సు శ్రమ ఇతరుల చేత దోచుకోబడుతుంది. వెలుగులోకి రావటానికి కష్టం. తన సంపాదన వ్యయం జీవిస్తారు. ఏదో ఒక విధముగా ధనము సర్దుబాటు అయినా అసలు గడిచిపోతుంది. మకర రాశి వారికి పట్టుదల, అంతర్గత ప్రక్రియ, వంచన, పోటీ అత్యధికము ఉంటుంది. అధికమైన జ్ఞాపక శక్తి, సాధారణమైన ఆకారం కలిగి ఉంటారు. మకర రాశి వారు అందరినీ సమానంగా ప్రేమతో చూస్తారు. ఈ నెలలో మకర రాశి వారికి చెందిన కొన్ని విషయాలు అద్భుతంగా చూడబోతున్నారు. ఈ మాటలు ఎందుకు ఉంటారు? ఎంతటి వారైనా ఎదిరించగలుగుతారు. వీళ్ళ కళ్ళ ముందు అన్యాయం జరిగితే చూస్తూ ఉండలేకపోతారు. ఈ నెలలో సమాజం మీరు పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. రాజకీయ నాయకులు కలుసుకుంటారు. వీరు బాగా అభిమానించే వ్యక్తులను కలుసుకుంటారు. రాజకీయ నాయకులతో కొన్ని సమస్యల గురించి చర్చించి వాటిని పరిష్కరించుకుంటారు. రాజకీయ రంగంలో ఉన్నవారు ఎలా అసలు తిరగనేదే ఉండదు. వీరికి మీ మాటలతో ప్రజలను ఆకర్షించుకుంటారు. మీ పార్టీ ప్రజలు అభిమానం పెరిగేలా చేస్తారు. తప్పులు చేసే వారిని గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. మీ పార్టీలో కొందరు వ్యక్తుల వల్ల చెడ్డ పేరు రావచ్చు. అందరినీ గుడ్డిగా నమ్మకండి. మకర రాశికి చెందిన ఉద్యోగులకు ఈ నెలలో కొన్ని లాభాలు కలుగుతాయి. మిమ్మల్ని తప్పక అర్థం చేసుకుంటారు. వారి మాటల అవకాశం వస్తుంది. ఇతరులతో ఉన్న వారి సమస్యలను తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. ఈ నెలలో మీకు మీ మాటకు బలం పెరుగుతుంది. అందరూ కూడా మీ మాటకు విలువ ఇస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కానీ మీరు ప్రయత్నించాల్సి ఉంటుంది. ఉద్యోగులకు ఎవరైతే గవర్నమెంట్ రంగంలో పనిచేయాలని ఆశిస్తూ ఉన్నారో వారు ఖచ్చితంగా అవకాశాలు సరిగ్గా వినియోగించుకుంటే సరిపోతుంది. ఉద్యోగం కోసం దూర ప్రయాణాలు కూడా చేస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉంటాయి. కొత్త వ్యక్తులకు ఎక్కడైనా వెళ్ళిన కొందరు వ్యక్తులతో మీతో పరిచయం ఏర్పరచుకుంటూ ఉంటారు. ఈ నెలలో మకర రాశి వారు మిత్రులతో కలుసుకుంటారు. వారికి కలిసి ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. ఇంటి నిర్మాణాల వంటి పనులు చేస్తారు. లోన్ లభించడం వంటి ఇంటి నిర్మాణం పనులు వేగవంతం పూర్తి చేస్తారు. మీరు స్నేహితుల సహాయకారాల వల్ల మీరు కొన్నిటిలో విజయం సాధిస్తారు. అలాగే సోదరుల వర్గం కూడా మీకు సహాయం చేస్తారు. చదువులో, వ్యాపారంలో, గవర్నమెంట్కు సంబంధించిన పనుల విషయంలో మీ సోదరులు మరియు మీ బంధుమిత్రులు మీకు అడ్డంగా నిలుస్తారు. మకర రాశి వారికి చెందిన వారు విద్యార్థులకు ఈ నెలలో కొంచెం అనుకూలంగా, కొంచెం ప్రతికూలంగా ఉండబోతుంది. చదువుపై ఏకాగ్రత చూపించాలనుకున్న మీ చుట్టూ ఉన్న వాతావరణం మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తూనే ఉంటుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే మకర రాశి వ్యక్తులకు ఈ నెల ఫోన్, ల్యాప్టాప్లకు చాలా దూరంగా ఉండాలి. సోషల్ మీడియాలో ఎక్కువగా సమయం గడిపి చదువును తక్కువ సమయం కేటాయిస్తూ ఉంటారు. ఈ నెలలో మకర రాశి వారికి చెందిన విద్యార్థులకు ఇతర విషయాల్లో అధికంగా ఇతరుల విషయంలో తలదూర్చకపోవడం మంచిది. మీ సీనియర్లను కలుసుకోవడం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉంటాయి. ఈ నెల మకర రాశి వారికి చెందిన వారికి ఏ పనులు పూర్తి చేసుకోవడానికి చాలా మంచి సమయం లభిస్తుంది. పెళ్ళిలో ఉన్న పనులు ఎలాగో పూర్తి చేస్తారు. ఆర్థిక పరంగా ఎక్కువగా లాభాలు కలగకపోయినా చేతిలో డబ్బు నిలుస్తుంది. ఖర్చులను నియంత్రించుకుంటారు. పెట్టుబడులను పెట్టే వారికి ఈ నెల బాగా డబ్బు కలిసి కలగవచ్చు. ఆర్థిక పరంగా ఉన్న సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఏదైనా అంటే ప్రభావం ఎంతో కొంత ప్రభావం చూపుతుంది. అది కూడా డబ్బుకు సంబంధించిన విషయాల్లోనే. ఇతరుల మాటలు విని ఎందులో డబ్బులను పెట్టుబడులా పెట్టకండి. ఈ నెలలో మీరు సొంతంగా ఆలోచించి చేసిన పనుల వల్ల లాభాలను కొంటారు. రావాల్సిన బాకీలు కూడా వసూలు చేయగలుగుతారు. ఈ నెలలో మకర రాశి వారికి ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్న సమస్యలకు ఉపశమనం కలుగుతుంది. వ్యాపారం చేసేవారికి అనుకూలంగానే ఉంది. ఆకర్షించిన లాభాలను పొందుతారు. ఇతరుల ప్రాంతాల్లో వ్యాపారం విస్తరణ చేయడానికి ఈ నెల అనుకూలంగా ఉంది. ఆస్తికి సంబంధించిన విషయాల వల్ల ఆనందం కలుగుతుంది. ఆస్తి వృద్ధి చేయాలనుకునే ఆలోచన బాగానే ఉంటుంది. జీవిత భాగస్వామితో మరియు మీ పిల్లలతో కూడా ఆటంకులు నిలుస్తాయి. వారి సంపాదన వల్ల మీరు కొన్ని లాభాలను పొందుతారు. మీ పేరుతో ఎంతో కొంత డబ్బు డిపాజిట్ చేస్తారు. ఇంటి వాతావరణం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. తల్లిదండ్రులతో, జీవిత భాగస్వామితో, పిల్లలతో ఆనందంగా సమయం గడుపుతారు. దూర ప్రయాణాలను చేసే అవకాశం కూడా ఉంది. కోర్టు వ్యవహారాలు అనుసరిస్తారు. గత నెల నుండి ఇబ్బందులు పెడుతున్న సమస్యలకు చెక్ పెడతారు. ఈ నెలంతా కూడా బాగానే ఉంటుంది. అందరూ మీ అనుకూలంగానే ఉంటారు. అయితే మీరు కొన్ని విషయాల్లో శ్రద్ధ వహించాలి. కొత్త వ్యక్తుల పరిచయమైనప్పుడు వారి గురించి పూర్తిగా తెలుసుకోకుండా ఏ విషయం కూడా ఎక్కువగా చర్చించకండి. డబ్బులను ఇతరులకు ఇచ్చే విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కంటికి సంబంధించి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కంటికి పంటికి ఎక్కువగా శ్రమను కలిగించకండి. ఆరోగ్యపరమైన భోజనం చెయ్యండి. ఇక ఏప్రిల్ నెలలో మకర రాశి వారికి అనుకూలంగా ఉన్న తేదీలు 3, 8, 14, 16, 24, 26. ప్రతికూలంగా ఉన్న తేదీలు 1, 5, 12, 19, 21, 28. మకర రాశి వారికి చెందిన వారందరూ కూడా శనివారం ఈ నియమాలను పాటించాలి. శనివారం ఉపవాసం ఉంటే మరి మంచిది. విష్ణు సహస్రనామం వినాలి లేదా చదవాలి. ఈ నెలలో వచ్చే 4 శనివారాలు ఎవరికి ఒకరికి పేదవాడికి అన్నదానం చేయాలి లేదా గుడిలో భోజనం పెట్టాలి. ఇలా చేస్తే ప్రతికూలంగా ఉన్న కొన్ని సమస్యలను అనుకూలంగా మారుతాయి. మరి మకర రాశి వారికి చెందిన వారందరూ కూడా ఏప్రిల్ నెలలో ఈ పరిహారాలు చేస్తే శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. వీరి ప్రతిభకు వెలుగులో రావడానికి కష్టం, ధనం సాధ్యమైనంత వరకు జీవిస్తారు. అయినా అవసరాలు గడుపుతారు. మకర రాశి వారి పట్టుదల, ఆర్థిక ప్రతికూలత, వాచతత్వం అధికంగా ఉంటుంది. అధికమైన జ్ఞాపక శక్తి, సాధారణమైన కలవారు ఉంటారు. మకర రాశి వారు అందరినీ సమానంగా ప్రేమ భావంతో చూస్తారు. పట్టుదల మకర రాశి వారికి పట్టుదల ఎక్కువగానే ఉంటుంది. పోటీల్లో అధికంగా ఉంటారు. అధికమైన జ్ఞాపక శక్తి, సాధారణమైన ఆకారం కలవారు ఉంటారు. మకర రాశి వారు అందరినీ సమానంగా ప్రేమతో భావంతో చూస్తారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.